వియత్నాం దేశం పేరు, హోచిమిన్ నాయకుని పేరు. ఈ పేర్లు వినని వాళ్ళు లేరు. అది పట్టుమని మన రాష్ట్రమంతా కూడా లేని ప్రాచ్య దేశం. అక్కడి ప్రజలు ఆంధ్రప్రదేశ్ జనాభా కంటే తక్కువ అయినా ప్రపంచంలోనే అఖండ సామ్రాజ్య శక్తిగా, రక్త పిపాసులుగా నేటికీ చలామణి అవుతున్న అమెరికన్ సామ్రాజ్యవాదుల్ని అదరగొడుతూ అజేయమైన శక్తిగా విరాజిల్లుతున్న దేశం వియత్నాం. అక్కడ ముక్కు పచ్చలారని ముద్దు బిడ్డలకు కూడా రాజకీయాలే ఉగ్గుపాలు. ఆ దేశానికి అంతటి శక్తిని, యుక్తిని, బలిమిని, చైతన్యపు కలిమిని, చిత్తదీప్తిని కల్పించి ఎన్ని కష్టాలు వచ్చినా మరిన్ని నష్టాలు వచ్చినా ధర్మయుద్ధంలో కడకంట నిలబడి ఒక జాతిగా బలపడి శత్రువుతో కలబడి అందరూ ఔరా అనుకునేట్లు చేసినవాడు డాక్టర్ హోచిమిన్.
Victories, the Vietnam People's Army has been profoundly shaped and guided by the heartfelt affection, encouragement, and moral instruction of President Ho Chi Minh. His care was not only evident in his teachings, but expressed through
హోచిమిన్ 1890 మే 19న మధ్య వియత్నాంలోని కిమ్లిన్ అనే గ్రామంలో జన్మించాడు. ఆ కాలంలో ఫ్రెంచ్ వారి వలస పాలనలో ఉన్న ఇండో చైనా ప్రాంతంలో వియత్నాం ఒక భాగంగా ఉండేది. సెకండరీ స్కూలు విద్య పూర్తయిన తర్వాత 1911లో ఒక ఫ్రెంచ్ స్టీమర్లో వంట పని సహాయకునిగా చేరి ఆ తర్వాత లండన్, ప్యారిస్లలో పనిచేశాడు. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఫ్రెంచ్ కమ్యూనిస్టు పార్టీ స్థాపనలో హో పాలు పంచుకున్నాడు. ఆ తదుపరి శిక్షణ కొరకు మాస్కో వెళ్ళాడు. ఆ తర్వాత 1924లో చైనా వెళ్ళి అక్కడ తన దేశ ప్రవాసులతో విప్లవోద్యమాన్ని నిర్మించాడు. 1930లో ఇండో చైనా కమ్యూనిస్టు పార్టీని చైనాలో స్థాపించాడు. హాంకాంగ్లో కమ్యూనిస్టు ఇంటర్నేషనల్ ప్రతినిధిగా ఉన్న సమయంలో 1931 జూన్ నెలలో బ్రిటిష్ పోలీసులు హోను అరెస్టు చేసి 1933 వరకు జైలులో ఉంచారు. విడుదలైన తర్వాత మరలా సోవియట్ యూనియన్ వెళ్ళి తనకు సోకిన టీబీ క్షయవ్యాధి నయమయ్యేంత వరకు అక్కడే ఉన్నాడు. 1938లో మరలా చైనా వెళ్ళాడు. 1941లో జపాన్ వియత్నాంను ఆక్రమించినప్పుడు ఇండో చైనా కమ్యూనిస్టు పార్టీతో తిరిగి సంబంధాలు ఏర్పరచుకుని వియత్మిన్ అనబడే గెరిల్లా సైన్యాన్ని నిర్మించి జపాన్ సైన్యంతో పోరాడాడు. 1945 ఆగస్టులో రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ లొంగిపోయిన తర్వాత వియత్మిన్ అధికారాన్ని హస్తగతం చేసుకుని హనోయ్ రాజధానిగా హోచిమిన్ నాయకత్వంలో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ వియత్నాంను ప్రకటించింది. ఈ యుద్ధ సమయంలో పెట్టుకున్న మారు పేరే హోచిమిన్. హోచిమిన్ అంటే ప్రకాశవంతమైన వాడు, he who shines అని దీని అర్థం. ఫ్రెంచి వారికి వారి వలసలను వదులుకోవడం ఇష్టం లేకపోవడంతో 1946 చివరిలో ఇరు దేశాలు అంటే వియత్నాం, ఫ్రెంచి ఈ దేశాల మధ్యన యుద్ధం ప్రారంభమైంది.
February of 1941, disguised as a journalist, Ho hiked across the vast Chinese countryside and into Vietnam, presenting himself for the first time with a name that would become legend.
8 సంవత్సరాలు వియత్మిన్ గెరిల్లాలు French దళాలతో పోరాడి చివరికి వారిని దీన్ బీన్ ఫూ యుద్ధంలో 1954లో ఓడించారు.
He takes this name, Ho Chi Minh, which means he who
తరువాత జెనీవాలో జరిగిన చర్చలలో దేశం విభజింపబడి ఉత్తర ప్రాంతం మాత్రమే వియత్మిన్ ఉద్యమకారులకు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఏర్పడిన ఉత్తర వియత్నాంలో హోచిమిన్ సామ్యవాద సమాజాన్ని నిర్మించడానికి పూనుకున్నాడు. 1960వ దశకం ప్రారంభంలో సైగాన్ రాజధానిగా అమెరికా సహాయంతో దక్షిణ వియత్నాంను పరిపాలిస్తున్న కమ్యూనిస్టేతర ప్రభుత్వం మీద కమ్యూనిస్టు గెరిల్లాలు యుద్ధాన్ని ప్రారంభించారు. ఈ యుద్ధమే చరిత్రలో వియత్నాం యుద్ధంగా పిలువబడింది. ఉభయ వియత్నాంలను ఏకీకృతం చేయ తలపెట్టిన హూ ప్రభుత్వం దక్షిణ వియత్నాంలో అచ్చటి ప్రభుత్వ సైన్యాల మీద, అమెరికా సైన్యాల మీద పోరాడుతున్న గెరిల్లాలకు సహాయంగా సైన్యాన్ని పంపింది. ఆ విధంగా హోచిమిన్ పాత్ర వియత్నాం విముక్తి పోరాటంలో ప్రముఖమైనది. అది ఎలా కొనసాగిందో, అందులో హోచిమిన్ పాత్ర ఏమిటో మరికొంత వివరణ తెలుసుకుందాం.
Artillery with better weapons and ammunition, and they trained the Viet Minh in modern warfare. With his addiction to American cigarettes and near fluent English, Ho quickly befriended his new partners.
Ho Chi Minh was our kind of guy. He could tell jokes, he could smile.
శతాబ్దాల వలస సామ్రాజ్యపు పెత్తనం కింద నలిగిపోయి కేవలం ముడిసరుకుగా మారిన బక్కచిక్కిన ఆసియా రైతులకు ఆయన ఆప్తుడు, అసలైన ప్రతినిధి. ఆయన స్ఫురద్రూపి కాకపోవచ్చు, కానీ నికృష్ట జీవన పరిస్థితులు అస్థిగతమైన సామాన్యుని ఆకృతి ఆయనది. మితభాషి కావచ్చు, కానీ ఆచరణయుక్తమైన అతివాది ఆయన.
Attacked the French at the port of Haiphong, setting off the First Indochina War.
ఎంత శుతిమెత్తని మనస్సో అంతటి అప్రతిహతమైన భావనా పటిమ గల వ్యక్తి.
The Viet Minh didn't have the strength, money, or air power of their opponents, but they had resolve, courtesy of Uncle Ho, and that made all the difference.
ప్రజల పట్ల ఎంత ఉదారవాదో ప్రేమపాత్రుడు, ప్రజల శత్రువు పట్ల మరింత కఠినాత్ముడు.
A revolutionary.
రాజీల సామ్రాజ్యవాదంపై ప్యారిస్ నడిబొడ్డు నుండి వ్యాసాల ద్వారా, ఉపన్యాసాల ద్వారా జ్ఞాతంగానూ అజ్ఞాతంగానూ ప్రచారం చేశాడు.
సంస్థల ద్వారా, సంఘాల ద్వారా, పత్రాల కోవాలి. ఇదే ఆయన తొలి పాఠము, మలిపాఠము కూడా. అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమం చరిత్రలో ఈయనలా బహుముఖ పాత్ర నిర్వహించిన వారింకా లేకపోలేదు. కానీ తన జీవిత కాలంలోనే ఈయన కనీసం 4-5 దేశాలు French, Soviet, China, Indo China, Vietnam పార్టీలలో సభ్యుడు. సరిహద్దులు ఎరుగని అంతర్జాతీయవాది. అజ్ఞాతవాస జీవితానికి అమరిన అన్వర్ధ నామాలతో ఆయన అఖండ యాత్రలు సాగించాడు. రోములో ఉన్నప్పుడు రోమన్గానే మెలగమన్నట్టుగా శ్రామిక వర్గం రాజకీయ వ్యూహం ఎత్తుగడలకు లోబడి జాతీయ అంతర్జాతీయ కర్తవ్యాలు నేర్పుగా నెరవేర్చుకువచ్చిన శ్రామిక వర్గ రాజకీయ కళాకారుడియన చరితార్థుడు హోచిమిన్. జాతికి జీవం పోశాడు, శత్రువు ప్రాణం తీశాడు. ప్రధానంగా దళిత వర్గాల ధర్మ యుద్ధాలని చెప్పుకోదగిన రెండు యుద్ధాలకు నేతృత్వం వహించాడు. ఫ్రెంచి వాళ్లపై సాగించిన యుద్ధం ఒక మహా సామ్రాజ్యం పతనానికి ప్రారంభం కాగా, మరొక ఆధునిక రాక్షస సామ్రాజ్య శక్తి అయిన అమెరికాతో తన కాలంలో ప్రారంభమై విజయం దాకా కొనసాగిన సంకుల సమరం ప్రజల ధైర్య సాహసాల ముందు, వారి దీక్ష ముందు, వారి శక్తి ముందు దారుణ మారణ సాంకేతిక శక్తికి గల పరిమితుల్ని పదే పదే రుజువు చేస్తుంది వియత్నాం యుద్ధం. అందుకే జనశక్తి అజేయం, జనశక్తి అజేయం, అమేయం అని చాటి చెబుతున్నది.
Exceptional effort. Our special forces are especially trusted. And to artillery units, our artillery has a glorious tradition, strong shoulders, firm feet, excellent aim, accurate strikes. Thanks to his unwavering care and under the direct
ఈ సందర్భంగా విప్లవ నైతికత గురించి కొంత మాట్లాడుకోవాలి. తన పుట్టుక నుండి మానవాళి ప్రకృతితో పోరాటం సాగిస్తున్నది. ఈ పోరాటంలో విజయం సాధించాలంటే సమిష్టిపైన, సమాజం పైన వ్యక్తి ఆధారపడాలి. ప్రకృతిలో తన మనుగడను మనిషి ఒంటరిగా సాగించలేడు. మనుగడ కోసం మనిషి ఈ ఉత్పత్తిని సాధించాలి. దీనికి కూడా సమిష్టిపైన, సమాజం పైన ఆధారపడాలి. వ్యక్తి ఒంటరిగా ఉత్పత్తిని సాగించలేడు. మనది నాగరికత విప్లవ యుగమైనందున అన్ని విష సమయాలలోనూ సమిష్టి శక్తి మీద, సమాజం మీద మనం ఆధారపడాలి. ఎప్పటికంటే నేడు వ్యక్తి విడిగా ఉండలేడు. సమిష్టిలో, సమాజంలో భాగంగా ఉండి సాగాలి. పాత సమాజపు చెడు అవశేషాలను వదల్చుకుని విప్లవాదర్శాలను పాదుకొల్పడానికి అధ్యయనంతో విజ్ఞానం పెంచుకొని మనలను మనం సంస్కరించుకోవాలి. నిరంతర పురోగమనశీలత ఉండాలి. లేదంటే తిరోగమిస్తాం, వెనుకబడిపోతాం. ఫలితంగా ముందుకు వేస్తున్న సమాజం మనల్ని తిరస్కరిస్తుంది.
విప్లవ ఆదర్శాలను పుణికిపుచ్చుకున్నవారు అనుకూల పరిస్థితుల్లోనూ విజయాలు పొందుతున్నప్పుడు కూడా సామాన్యంగానూ వినమ్రతతోనూ ఉంటారు. మరిన్ని కష్టాలకు సంసిద్ధమై ఉంటారు. కర్తవ్యాన్ని ఎంత శ్రేష్టంగా నిర్వహించాలో ఆలోచిస్తారు. గత విజయాల గురించి గొప్పలు చెప్పుకోరు. ఇది విప్లవ నైతికతకు ఒక వ్యక్తీకరణ. వ్యక్తితత్వం వదలని కొందరు పార్టీ సభ్యులు గతంలో పార్టీకి తాము చేసిన సేవల గురించి గొప్పలు చెప్పుకుంటారు.
Backed by the OSS, on August 1945, the Viet Minh drove Japanese occupation forces out of Vietnam.
దీనికి party కృతజ్ఞత చూపాలని కోరుకుంటారు.
On September 2nd, Japan surrendered and the war ended without.
వారికి పదవి, గౌరవాలు కావాలి. వారి కోరికలు తీరకపోతే పార్టీపై అసంతృప్తి చెందుతారు. తమ త్యాగాలు వృధా అయ్యాయని, తమ భవిష్యత్తు నాశనం అయ్యిందని పార్టీపై ఆరోపణలు చేస్తారు.
The streets of Hanoi surged with hopes of independence, and Ho
మెల్లగా పార్టీకి దూరమవుతారు. పార్టీ విధానాలకు, క్రమశిక్షణకు ద్రోహం చేస్తారు. విమర్శ, ఆత్మవిమర్శ విప్లవ నైతికతలో భాగం. అయినా కొందరు పార్టీ సభ్యులు వెష్టితత్వాన్ని కలిగి ఉంటారు. వర్గానికి అతీతంగా ఉండలేరు. విప్లవ విజయానికి మూడు రకాల శత్రువులు ఉన్నారు. పెట్టుబడిదారి విధానము, సామ్రాజ్యవాదము ప్రమాదకరమైన శత్రువు. వెనుకబాటుతనపు అలవాట్లు, ఆచారాలు కూడా పెద్ద శత్రువులే. అవి విప్లవ పురోగమనాన్ని ఆటంకపరుస్తాయి. అయితే వాటిని మనం అణిచివేయలేము. జాగ్రత్తగాను దీర్ఘకాలం పాటు శ్రద్ధగా వాటిని సరిదిద్దుకోవడానికి పూనుకోవాలి. మూడో శత్రువు వెష్టితత్వం. పెట్టి బూర్జువా తత్వం మనందరిలోనూ దాగి ఉంటుంది. అవకాశం కోసం విజయమైన వైఫల్యమైన ఎదురు చూస్తూ ఉంటుంది. పైన పేర్కొన్న రెండింటితో ఇది కలిసి ఉంటుంది. కనుక విప్లవ నైతికత అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా శత్రువుపై మొక్కవోని పోరాటం, తల వంచకపోవడం, స్వీయ జాగ్రత్తగా పెంచుకోవడం, పోరాటానికి సంసిద్ధంగా ఉండడం అంటాడు హోచిమిన్. కొందరు పార్టీ సభ్యులు వెష్టితత్వాన్ని వదుల్చుకోవడం లేదు, తలబిరుచుగా ఉంటున్నారు. ఇతరులపై విమర్శిస్తారు, తమపై విమర్శను సహించలేరు. ఆత్మవిమర్శ చేసుకుంటే తమ పరువు పోతుందనుకుంటారు. తప్పులు చేయకుండా ఉండడం కష్టమని వారు గుర్తించరు. తప్పులు జరిగే అవకాశం గురించి భయపడతారు కానీ వాటిని సరిదిద్దుకోవడానికి పూనుకోరు. ఇది సరికావాలంటే ప్రజల నుండి విమర్శలను స్వీకరించాలి, ఆత్మవిమర్శను పాటించాలి. లేదంటే వారు తిరోగమిస్తారు. ఇది వెష్టి తత్వపు అనివార్య పర్యవసానం. విప్లవ నైతికత ఆకాశం నుంచి ఊడిపడదు. పోరాటాలలోనూ చైతన్యయుత కృషిలోనూ అలవర్చుకోవాలి. సానబెట్టిన కొద్దీ వజ్రం మెరుస్తుంది, పుటం పెట్టిన కొద్దీ బంగారం ఛాయ పెరుగుతుంది. అలాగే విప్లవ నైతికత కూడా.
సోషలిజం నిర్మాణానికి, మానవాళి విముక్తికి ఉడతాభక్తి సాయం చేసేందుకై విప్లవ నైతికతను దృఢపరుచుకోవడంలో లభించే ఆనందం కంటే గొప్పది ఏముంటుంది అంటాడు హోచిమిన్ 1958లో రాసిన విప్లవ నైతికత గురించిన వ్యాసంలో. సంవత్సరాల తరబడి ఎడతెరిపి లేకుండా ప్రపంచ చరిత్రలోనే కని విని ఎరుగని పాశవిక చర్యలకు, రాక్షస కృత్యాలకు గురి అవుతున్న
By the mid-1960s, widespread American protests called for an end to the Vietnam War and chanted support for Ho Chi Minh.
అతని మరణానంతరం కూడా అతని అనుచరులు దక్షిణ వియత్నాంలోని కమ్యూనిస్టు గెరిల్లాలకు సహాయం కొనసాగించారు. హోచిమిన్ చనిపోయిన తర్వాత 6 ఏళ్లకు 1975లో దక్షిణ వియత్నాంలో కమ్యూనిస్టులు అధికారంలోకి రావడంతో ఉభయ వియత్నాములు కలిసి ఏర్పాటు చేసిన సైగాన్ పట్టణానికి హోచిమిన్ సిటీగా నామకరణం చేశారు.
But the iconic leader was no longer On September 3, 1969, just shy of his 80th birthday, Ho Chi Minh died, exactly 24 years after he had first proclaimed Vietnamese independence.
ఇది సంక్షిప్తంగా హోచిమిన్ జీవనయానం. మిత్రులారా, ఈ వీడియోను మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ Dr.GvKrishnaiah. Thank you.